ఒక చిన్న, చాలా సింపుల్ అలవాటు మన జీవితాన్ని మొత్తం మార్చేయగలదు అంటే నమ్ముతారా? అవును, నేను చెప్తోంది ఉదయాన్నే సూర్యుడు రాకముందే నిద్రలేవటం గురించి. ఈ ఒక్క మార్పు మన ఆరోగ్యం మీద, మనసు మీద ఎలాంటి అద్భుతాలు చేస్తుందో ఈరోజు వివరంగా చూద్దాం.
ప్రతిరోజూ ఉదయం అలారం మోగగానే అదొక యుద్ధంలా అనిపిస్తుందా? ఆ స్నూజ్ బటన్తో మరో 5 నిమిషాల కోసం పోరాటం చేస్తున్నారా? చాలామందికి ఇలానే ఉంటుంది. కానీ ఈ ఉదయపు పోరాటాన్ని ఒక ప్రశాంతమైన విజయంగా మార్చుకునే మార్గం ఉంది.
సరే, ఈ మార్పు ఎక్కడ మొదలవుతుంది? మన మనసు దగ్గర. ఎందుకంటే మన రోజంతా ఎలా ఉంటుందనేది మన మానసిక స్థితిని బట్టే ఉంటుంది కదా. సో ఉదయాన్నే లేవడం మనస్కి ఎలా ప్రశాంతతను, ఆలోచనలకి స్పష్టతను ఇస్తుందో ముందు చూద్దాం.
ఒకసారి ఆలోచించండి, ప్రపంచమంతా ఇంకా నిద్రలో ఉన్నప్పుడు ఆ నిశ్శబ్దంలో మనకు దొరికే ఆ కాస్త సమయం, అది మన మెదడుకి ఒక వరం లాంటిది. ఆ టైంలో మన ఆలోచనలు చాలా పదునుగా ఉంటాయి, ఏకాగ్రత కూడా పెరుగుతుంది. హడావిడిగా రోజును మొదలుపెట్టం కాబట్టి చిరాకు, కోపం లాంటివి తగ్గుతాయి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. చెప్పాలంటే ఇది ఆ రోజంతా పాజిటివ్గా ఉండటానికి ఒక గట్టి పునాది వేస్తుంది.
సరే, మనసు ప్రశాంతంగా ఉంటే సరిపోదు కదా, శరీరం కూడా ఆరోగ్యంగా ఉండాలి. A sound mind in a sound body అంటారు. మరి ఈ అలవాటు మన శరీరాన్ని ఒక కోటలా ఎలా మార్చేస్తుందో, రకరకాల జబ్బుల నుండి ఎలా కాపాడుతుందో ఇప్పుడు చూద్దాం. వింటే కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, కానీ కేవలం ఈ ఒక్క అలవాటు డయాబెటిస్, బీపీ, ఇంకా గుండె జబ్బుల్లాంటి పెద్ద పెద్ద ఆరోగ్య సమస్యల నుండి మనని దూరంగా ఉంచగలదు. దీని కారణం ఏంటంటే, మనం సరైన టైంకి పడుకుని సరైన టైంకి లేచినప్పుడు మన బాడీలోని హార్మోన్లు, జీవక్రియ అంతా ఒక పద్ధతిలో బ్యాలెన్స్డ్గా పనిచేస్తాయి.
ఆ ప్రయోజనాలు కేవలం అక్కడితో ఆగిపోవు. ఇది మన శరీరంలో ఉన్న ప్రతి సిస్టమ్ మీద ఒక పాజిటివ్ ఇంపాక్ట్ చూపిస్తుంది. మన ఇమ్యూన్ సిస్టమ్ని, అంటే రోగనిరోధక శక్తిని బలంగా మార్చడం దగ్గర్నుంచి మన డైజెస్టివ్ సిస్టమ్ని సరిచేయడం వరకు ఇది మన శరీరాన్ని లోపలి నుంచి క్లీన్ చేసి మనల్ని మరింత శక్తివంతంగా మారుస్తుంది.
ఇంకో ముఖ్యమైన విషయమేంటంటే, ఈ అలవాటు స్త్రీలు, పురుషులు అనే తేడా లేకుండా ఇద్దరికీ మేలు చేస్తుంది. ముఖ్యంగా స్త్రీలలో హార్మోన్లని బ్యాలెన్స్ చేయటంలోనూ, పురుషుల్లో సహజంగానే శక్తి, చురుకుదనం పెరగటంలోనూ ఇది చాలా బాగా హెల్ప్ చేస్తుంది. మనం లోపల ఎంత హెల్తీగా ఉన్నామనేది మన రూపంలో బయటకు కనిపిస్తుంది కదా. సరే, మరి ఈ అలవాటు మన అందాన్ని, మన ముఖంలో తేజస్సును ఎలా పెంచుతుందో చూద్దాం. ఆ మార్పు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. డల్గా ఉన్న స్కిన్ కాస్త మంచి గ్లోతో ప్రకాశవంతంగా మారుతుంది. అలసిపోయినట్టు ఉండే కళ్లలో ఒక కొత్త మెరుపు వస్తుంది. ఇదేదో మేకప్ వేసుకుంటే వచ్చేది కాదు, లోపల నుంచి, మన ఆరోగ్యం నుంచి వచ్చే సహజమైన అందం.
అంతేకాదండోయ్, బరువు తగ్గాలి అనుకునేవాళ్లకి ఇదొక సీక్రెట్ వెపన్ లాంటిది. ఎందుకంటే ఉదయాన్నే మన మెటబాలిజం అంటే జీవక్రియ చాలా వేగంగా ఉంటుంది. ఆ టైంలో చిన్న వ్యాయామం చేసినా లేదా హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకున్నా అది మన బాడీ షేప్ని మెరుగుపరచడంలో అద్భుతంగా పనిచేస్తుంది.
ఇప్పటివరకు మనం చూసినవన్నీ కేవలం వేర్వేరు బెనిఫిట్స్ కాదు. ఇవన్నీ కలిసి మన లైఫ్ స్టైల్నే మార్చేస్తాయి. అప్పుడిది కేవలం ఒక అలవాటుగా కాకుండా ఒక కొత్త జీవన విధానంగా మారిపోతుంది. ఇన్ని బెనిఫిట్స్ మనం మాట్లాడుకున్నాం కదా, వీటన్నింటికీ మూలం ఒక్కటే, అదే ఎనర్జీ. ఉదయాన్నే లేవటం వల్ల రోజంతటికీ కావలసిన బలం, శక్తి మన శరీరానికి అందుతుంది. ఈ శక్తి నుంచే మిగతా అద్భుతాలన్నీ మొదలవుతాయి.
అయితే వీటన్నిటికన్నా ముఖ్యమైన ప్రయోజనం ఒకటుంది. అదేంటంటే కేవలం ఆరోగ్యంగా ఉండటం మాత్రమే కాదు, జీవితాన్ని ఎంజాయ్ చేయగలగడం, ప్రతిరోజుని ఉత్సాహంగా, ఆసక్తిగా చూడగలగడం. ఇది కదా ఈ అలవాటు మనకిచ్చే అసలైన గిఫ్ట్.
ఒకే ఒక్క అలవాటు ఒకరి జీవితకథను మార్చగలదా? ఆ సమాధానం రేపటి ఉదయం అలారంలోనే ఉంది. రేపటి సూర్యోదయం ఒక కొత్త జీవితానికి నాంది పలకగలదు.